Hello friends, welcome back to my YouTube channel. ఈరోజు వచ్చేసి Day థర్టీన్ మన ladakh రైడ్లో. ప్రస్తుతం మేము వచ్చేసి pangong lake దగ్గర అయితే ఉన్నాము. సో ఇదంతా కూడా pangong lake అనమాట. సో చూస్తారు కదా, సో ఇక్కడ మేమున్న హోటల్ ఇది. ఫుడ్ ప్లస్ రూమ్ రెండు కలిపి మాకు థౌజండ్ రూపీస్ అయితే పడ్డది, చాలా తక్కువ. సో ఈ లైన్లో ఉన్న మొత్తం కూడా మనకు రూమ్సే అనమాట. సో ఇప్పుడైతే మేము ప్రజెంట్ ఇప్పుడైతే మేము hanle వెళ్తున్నాము. hanle వెళ్ళి ఉమ్లింగ్లా చూసుకుంటాం ఈరోజు. ఉమ్లింగ్లా వీలైతే ఈరోజు చూస్తాము, లేదంటే రేపు మార్నింగ్ చూసుకొని. సో రేపు మార్నింగ్ తోటి మనకు ఉమ్లింగ్లా కంప్లీట్ అయిందంటే మనకు ఇక ladakh రైడ్ వచ్చిన మన డ్రీము అయిపోయినట్టు అనమాట. సో ఇప్పుడైతే ఇక ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతాం. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ అయిపోయింది టైము. సో చలి మాత్రం ఘోరంగా పెడుతుంది అసలు. ఇక్కడ నైట్ మైనస్ సెవెన్కి వెళ్ళింది, మార్నింగ్ సెవెన్ థర్టీ అట్లా ఆ టైంలో కూడా ఎంత ఉంది తెలుసా, మైనస్ త్రీ ఉంది అసలు. ఘోరంగా అంటే ఘోరంగా ఉంది. సో మనకు బ్యా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు మొత్తం Pangong lake plus mountains, blue sky, super అంటే సూపర్ ఉండే. నైట్ అసలు స్టార్స్ ఉన్నాయి చూడు, అసలు చాలా అంటే చాలా బాగుండే. ఇంకా మనది చిన్న ఫోన్ కాబట్టి మా నా దాంట్లో అంత క్యాప్చర్ కాదు. సో ఇప్పుడైతే ఇక్కడ నుంచి మేమైతే రైడ్ అయితే స్టార్ట్ చేస్తాము. ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది. ఇక్కడ నుంచి అయితే ఇక hanle అయితే స్టార్ట్ అయిపోదాం. సో గాయస్ టెంట్ సో గాయస్ ఇప్పుడైతే మేమైతే ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. బాయ్ మేడం అన్నా, రైట్ అన్నా, కలుద్దాం తొందరగా వచ్చేసి, జాగ్రత్త వచ్చేసి ఓకేనా? మేడం मेरे को भी ये ये अभी रिकॉर्ड हो रहे, देख ये वीडियो पक्का अपलोड कर लेते, ठीक है। जय श्री राम अम्मा भगवान। సో పోతామన్నా గాయస్, ఫైనలీ మేమైతే ఇక్కడ నుంచి అయితే ప్యాంగాంగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి వన్ ఫిఫ్టీ వన్ సెవెంటీ ఉందని అంటారు. బాయ్ రైట్ అన్నా, బ్రో వెళ్దామా అన్నా, కలుద్దాం మ్యామ్, బాయ్. ఆ పెద్ద మనిషి ఎక్కడ పోయినా పెద్ద మనిషి, సరే పెద్ద మనిషికి చెప్పేసి ఓకే ఠీక్ అన్న, వెళ్తాం. సో గాయస్ ఫైనలీ మేమైతే ప్యాంగాంగ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాము. Bye bye Pangong. So ఇక్కడ నుంచి దగ్గర దగ్గర వన్ ఫిఫ్టీ అంటుర్రు, వన్ సెవెంటీ అంటుర్రు, ఆ హోటల్ అన్ననేమో సెవెంటీ అంటున్నాడు, ఏం అర్థమైతలేదు అసలు. సో ప్రస్తుతం అయితే మనము ప్యాంగాంగ్ దగ్గర ఉన్నాము. ప్యాంగాంగ్ నుంచి ఉమ్లింగ్లా వెళ్తున్నాము. ఈరోజు ఉమ్లింగ్లా అయిపోయిందంటే మన డ్రీమ్, ladakh డ్రీమ్ మొత్తం కంప్లీట్ చేసుకున్నట్టే.
సో ఒక్కటైతే మిస్ అయినా, అది ఏదంటే గుల్మార్గ్. అది శ్రీనగర్ నుంచి అదే రూట్లో ఉండే, కానీ ఇంకా అది మిస్ చేసుకున్నా. మేబీ నెక్స్ట్ టైం ఎప్పుడన్నా ఒకవేళ కిస్మత్ అంతా బాగుంటే వస్తే మాత్రం నెక్స్ట్ టైం గుల్మార్గ్ కూడా పక్క వెళ్తా. సో ఇప్పుడు నేను, నాతో పాటు విశాల్ కూడా వస్తున్నాడు, ఇద్దరం వెళ్తున్నాము. అన్న శ్రీనివాస్ అన్న ఇక్కడనే, ఇక అతనికి అయితలేదంట చల్ల చలికి. అసలు రోడ్లు అయితే ఘోరంగా ఉన్నాయి. కానీ నిన్న దుర్బుక్ నుంచి ప్యాంగాంగ్ వచ్చే రోడ్డు మాత్రం వేరే లెవెల్ ఉన్నది అసలు. ఐసి జాతే అసలు వాటర్ చూడండి ఎంత క్లియర్గా ఉన్నాయో, క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి, క్రేజీగా అనిపిస్తున్నాయి లొకేషన్స్ అన్నీ కూడా. నైట్ మాత్రం అసలు గ్యాలక్సీలో ఉన్న ఫీల్ వచ్చింది, సూపర్ ఉండింది అసలు. ఓహో వీళ్ళు కూడా రెడీ అయిపోయిర్రు. అన్నా హాయ్, ఎటు వెళ్తారు? ఉమ్లింగ్లా?
Is going back to Leh.
మీరు?
We are going to Hanle.
Hanle Umlingla
Hanle, Somarai, Manali. Manali,
ఎక్కడా? హైదరాబాద్లో Kukatpally, Uppal.
Kukatpally.
అన్నా కలిసిండు అనుకుంటా నిన్న. వేరే సేమ్ మీ జాకెటే వేరే వాళ్ళు అనుకుంటా.
Okay, మీరు ఒక్కరేనా?
ఇందాక మన వాడు హెచ్ఎఫ్ డీలక్స్ నుంచి ఒక అబ్బాయి కలిసిండు, ఢిల్లీలో కలిసిండు, ఇద్దరం కలిసి ఇంకా స్టార్ట్ అయినాం.
మీరు ఒక్కరే బయలుదేరు.
నేను సోలోనే వచ్చిన హైదరాబాద్ నుంచి. ఈరోజు థర్టీన్త్ డే, టూ డేస్ సోన్మార్గ్లో స్టక్ అయిపోయినాం. ఈరోజు ఉమ్లింగ్లో అయిపోయిందంటే ఇక back to home. Manali route open ఉందంట నాన్న.
తెలియదు. నువ్వు బ్యాక్ ఎట్లా వెళ్తున్నావు?
మనాలి రూటే అనుకుంటున్నా, కానీ అక్కడ ఇప్పుడైతే hanle వెళ్తున్నా.
You are going towards హాన్లేనా?
hanle వెళ్ళిన తర్వాత ఆడ సిచ్యువేషన్ కనుక్కొని వీలైతే అటు. సో గాయస్ ఇప్పుడే మనకు హైదరాబాద్ నుంచి ఇద్దరు అన్న వాళ్ళు అయితే కలిసిర్రు. మొత్తం నాలుగు వాళ్ళు ఉన్నాయి కానీ బయట ఇద్దరే ఉండిండ్రి. సో వాళ్ళని కలిసి వాళ్ళ నంబర్ ఒకసారి తీసుకొని స్టార్ట్ అయిపోతున్నా. సో మనోడు ఆల్రెడీ పైకి వెళ్ళిండు. సో గాయస్ మనకి లెఫ్ట్ సైడ్లో చూస్తుంది మొత్తం కూడా pangong lake అనమాట. అసలు ఎంత బాగున్నాయి వాటర్ అంటే అసలు వేరే లెవెల్ ఉన్నాయి అసలు. ఎంత క్లియర్ అంటే అంత క్లియర్. త్రీ ఇడియట్స్ సినిమా నుంచే బాగా ఫేమస్ అయింది అనుకుంటా ఇది. సో అంతకుముందు పెద్ద ఐడియా లేదు నాకు కూడా. సో మనకు ఎదురుగా చూసుకుంటే మంచు కొండలు, నైట్ మాత్రం బీభత్సమైన చలి, మైనస్ సెవెన్ వరకు వెళ్ళిందంట. మనోడు కూడా చూసిండంట. నేను చూసినప్పుడు మైనస్ మైనస్ సెవెన్ వరకు నేను చూసిన, మనోడు చూసిందేమో మైనస్ నైన్ అంట. దూరంగా చలి పెట్టింది అసలు. ఇప్పుడు కూడా చాలా చలి అయితే ఉంది. సో ఇంకా మనం ఇక్కడనే కూర్చోలేం కదా చలి ఉందని చెప్పి. సో అట్లా మేమైతే స్టార్ట్ అయిపోయినాము. ఆల్మోస్ట్ ఇక బ్రేక్ఫాస్ట్ కూడా చేసేసినాము. ఇక డైరెక్ట్ hanle వెళ్ళి వీలైతే ఈరోజు ఉమ్లింగ్లో వెళ్తాము.
సో అదనమాట ప్లాను. గాయస్ ఒకసారి ముందు చూడండి, రోడ్ అంతా ప్లేన్గా ఉంది. లెఫ్ట్ సైడ్లో మనకు pangong lake ఉంది. తర్వాత రైట్ సైడ్లో చూసుకుంటే కొండలు, కొండల పైన స్నో, పైన మొత్తం కూడా స్కై అయితే కనిపిస్తుంది. బాగా బ్లూ స్కై సూపర్ కనిపిస్తుంది అసలు. ఈ సన్ సన్లైట్, బ్లూ స్కై, అక్కడక్కడ మేఘాలు, ఘోరంగా ఉంది అసలు. సో మనకు లెఫ్ట్ సైడ్లో మేఘాలు ఏవైతే కనిపిస్తున్నాయో ఆ మేఘాల బ్యాక్ సైడే చైనా అనమాట. సో క్రేజీ అంటే క్రేజీ అనిపిస్తుంది అసలు. అసలు నా జీవితంలో నేను ఇప్పటి వరకు మైనస్ త్రీ మైనస్ అసలు మైనస్లోకే వెళ్ళలేదంటే నమ్మండి చలిలో. సో ఇక్కడైతే మైనస్ ప్రజెంట్ ఇప్పుడు కూడా మైనస్ త్రీ ఉంది అసలు. అబ్బా అసలు మన హైదరాబాద్లో పదిహేను పదిహేడు అట్లుంటేనే బాగా ఘోరంగా చలి పెడుతుంది అనుకుంటాము. ఇక్కడ ఇంత చలి పెడుతున్నా కానీ ఓకే చలి పెడుతుంది అంతే, అట్లానే అనిపిస్తుంది. కానీ అబ్బా ఈ చలికి బండి డ్రైవ్ చేస్తుంటే చేతులు మొత్తం ఫ్రీజ్ అవుతున్నాయి. ఇట్లా ఏమంటారు తిమ్మిర్లు తిమ్మిరి అంటారు కదా, తిమ్మిర్లు పడుతున్నాయి మొత్తం చేతులన్నీ కూడా. పాపా పాపా ఆ జాకెట్ పైన అది ఏది ఈ రైడింగ్ జాకెట్ పైన వింటర్ జాకెట్ వేసుకుందామంటే అది బాగా టైట్ అయిపోతుంది, అందుకని చెప్పి వేసుకోలేదు. రైడింగ్ జాకెట్ ఒకటే డ్రైవ్ చేస్తున్నా. సో అసలు ప్యాంగాంగ్ అబ్బా నిజంగా అద్భుతం, ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. లైవ్లో చూసేది వేరు, వీడియోస్లలో చూసేది వేరు, నిజంగా చెప్తున్నా. బా జీవితంలో ఒక్కసారైనా రావాలా బా ప్యాంగాంగ్కి కూడా. సో ఇక్కడ నుంచి మ్యాన్ విలేజ్ వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. నిన్న మాతో పాటు వచ్చింది కదా ఆమె, ఆమె man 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 village man village అన్నాడు. మరి అక్కడ పోయి ఏం చేస్తుందో, మరి ఈరోజు పోతుందో పోతుందో తెలియదు. కానీ ఈరోజు అయితే ఆమెకి హ్యాండ్ ఇచ్చేసినాం. ఇక ఆమె లే వెళ్తుందంట. ఇంకా ఆల్మోస్ట్ ఇంకా ఉమ్లింగ్లో ఒకటి అయిపోయిందంటే ఇంకా మన వచ్చిన నేను అనుకున్న ప్లేసెస్ అన్నీ కూడా పోయినట్టే. ఇంకా రేపు రేపు మన ప్లాన్ వచ్చేసి మనాలి రూట్ అనుకుంటున్నా, కానీ ఏమవుతుందేమో నాకేం అర్థమవుతలేదు. మ్యాక్స్ మనాలి రూట్ వెళ్ళిపోవాలని ఉంది, కానీ రూట్స్ ఇంకా ఓపెన్ అవ్వలేదు అంటారు చాలామంది. కొంతమంది ఏమో ఓపెన్ అయినవి అని అంటారు. అసలు ఎక్కడ అర్థమవుతలేదు అసలు. అక్కడ hanleలో వెళ్ళిన తర్వాత అక్కడ లోకల్స్ ఉంటారు కదా, వాళ్ళని అడిగితే మన తెలియచ్చు. బాయ్స్ ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ మొత్తం కూడా ఎట్లా గడ్డ కట్టిపోయిందో. సో వాటర్ ఇంత గడ్డ కట్టిందంటే ఇంకా మేము ఎంత గడ్డ కట్టకపోలో చెప్పండి. ఇక వాటర్ మొత్తం కూడా ఫ్రీజ్ అయిపోయింది ఘోరంగా. దాని మీద మంచిగా డ్యాన్స్ చేయొచ్చు, పడితే మాత్రం ఘోరంగా దెబ్బలు తాకుతాయి. సో వా చూడండి అసలు ఎంత బాగుందో. బాబా ఏమన్నా వ్యూ ఉందా.
ఏ నీ అమ్మ, నాకేమనిపిస్తుంది అంటే తొందరగా మన ఎండలు ఎప్పుడు వస్తావో అనిపిస్తుంది. ఈడ ఎంత ఎండ కొట్టినా అసలు ఎండనే అనిపిస్తలేదు. అమ్మ ఇది మా ఖరాబ్, ఘోరంగా చలి పెడుతుంది తెలుసా అసలు. బాబా నాకైతే అసలు తొందరగా ఇప్పుడు మన ఎండలు ఎప్పుడు కొడతావా, ఎప్పుడు మన ఎండలల్లో పోదామా అనిపిస్తుంది, అంత చలి పెడుతుంది. గాయస్ అక్కడ లెఫ్ట్లో చూడండి pangong lake, మీకు కనిపిస్తుందో లేదో కానీ ఒకవేళ కనిపిస్తే మాత్రం నేను జూమ్ చేసి చూపిస్తా. లేక్ మొత్తం కూడా కొంతవరకు ఫ్రీజ్ అయిపోయింది, మొత్తం పైన స్నో స్నో కనిపిస్తుంది, మొత్తం ఫ్రీజ్ అయినట్టు. సో మేమైతే ఒక రోడ్డు hanle రోడ్డు పట్టుకొని పోతున్నాము. ఇటు పక్క నుంచి అసలు బండ్లు రావట్లేదు, ఏదో అడప దడప అట్లొకటి ఇట్లొకటి ట్యాక్సీలు వస్తున్నాయి. సిగ్నల్ లేదు, ఏం లేదు, చేతులు ఫ్రీజ్ అవుతున్నాయి, ఆగం ఆగం అవుతున్నాం. బా ఘోరంగా చలి పెడుతుందబ్బా. సో తొందరగా వెళ్ళి hanleలో రూమ్ తీసుకొని వీలైతే ఉమ్లింగ్లో వెళ్తాం ఈరోజు. వావ్ గాయస్ చూడండి గుర్రాలు మొత్తం ఎట్లా మేస్తున్నాయి, గడ్డి తింటున్నాయి ఇక్కడ. వావ్ చాలా బాగున్నాయి. ఓయ్ ఇందులో కొన్ని గుర్రాలు ఉన్నాయి, కొన్ని ఆవులు ఉన్నాయి. ఆవులు అయితే భలే ఉన్నాయి, మొత్తం ఎక్కువ జుట్టుతోటి. వావ్ సూపర్ సూపర్ ఉంది వ్యూ అయితే. ఒక్క నిమిషం కాదు కదా, ఒక సెకండ్ కూడా ఆగాలనిపించట్లేదు ఇట్లకెళ్ళి. ఆ ఘోరంగా చలి పెడుతుంది అబ్బా నిజంగా. మనకే ఇంత ఘోరంగా ఉంది అంటే ఆర్మీ అన్న వాళ్ళు నిజంగా వాళ్ళు ఇప్పుడు ఇంతగానం ఉందంటే ఈ సమ్మర్లోనే ఈ రేంజ్లో ఉందంటే ఇంకా డిసెంబర్ జనవరి ఆ టైంలో వచ్చినామంటే ఇంకా చచ్చిపోతామేమో మనం. సో ఈ నుంచి మనం ఎటు వెళ్ళాలి బ్రో? సో గాయస్ మనకు రైట్ సైడ్లో చూడండి ఇండియన్ ఫ్లాగ్ ఎట్లా కనిపిస్తుందో, మస్తు అనిపిస్తుంది అసలు చూస్తుంటే. సో ఇది వచ్చేసి మెమోరియల్ అంట, రెజాంగ్ మెమోరియల్, రెజాంగ్లా మెమోరియల్. మేమైతే పోతలేము, డైరెక్ట్ వెళ్తున్నాము. సో చూడ్డానికి అయితే భలే ఉంది అసలు. ఇండియన్ ఫ్లాగ్ చూడండి అసలు ఎంత బాగా మెరుస్తుంది అసలు, భలే ఎగరేస్తుర్రు, భలే ఉంది అసలు చూడ్డానికైతే. సో రోడ్స్ కూడా చూసుకోవచ్చు, చాలా అంటే చాలా ఘోరంగా ఉన్నాయి. అమ్మా దగ్గర దగ్గర ఏడు ఏడు ఎనిమిది కిలోమీటర్ల నుంచి ఇదే రోడ్డు ఉంది మాకు. చలి అయితే ఘోరంగా పెట్టిండే ఇందాక. అక్కడ ఒక దగ్గర ఆర్మీ అన్న వాళ్ళది, ఆర్మీ వాళ్ళది క్యాంప్ కనిపిస్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అట్లానే కేఫ్ ఉండిండే ఆడ, ఆ కేఫ్లో పోయి టీ తాగి మళ్ళా సమోసాలు ఉంటే సమోసాలు తిని మంచిగా వేడి కొద్దిగా కాసేపు రిలాక్స్ అయ్యి వేడి చేసుకొని మంచిగా వచ్చేసినాము. సో అన్న వాళ్ళు కూడా ఒక ఆర్మీ వాళ్ళు అయితే ఎంత మంచిగా పలకరించారంటే భలే మాట్లాడారు కాసేపు ఒక పది నిమిషాలు అట్లా. సో అది ఇది చూపిద్దాం అనుకున్నా కానీ ఇంకెందుకులే ఆర్మీ వాళ్ళ దగ్గర రికార్డింగ్లు అవి ఇవి అని చెప్పి నేను పెట్టలేదు. సో వాళ్ళైతే మంచిగా పలకరించారు.
సో అదనమాట. ఇంకా మనకు లొకేషన్ చూసుకుంటేనేమో జబర్దస్త్ ఉంది, కింద రోడ్ చూసుకుంటేనేమో దూరంగా ఉన్నాయి. ఈరోజు hanle వెళ్తాము. సో నాకెందుకు గుర్తుంది ఈరోజు హుమ్లింగ్లా మనం వెళ్ళము అని. సో ఇంకా ఇక్కడ నుంచి మనకు హండ్రెడ్ కిలోమీటర్స్ చూపిస్తుంది, అంటే almost two hours twenty minutes చూపిస్తుంది. సో ఆల్మోస్ట్ మేము వెళ్ళే వరకు ఒకటి రెండు అనుకోండి. బాబా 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 ఏం ఆఫ్ రోడింగ్లు అయ్యా. ఒకరోజు చేస్తే బాగుంటుంది, రెండు రోజులు చేస్తే బాగుంటుంది, కంటిన్యూ ఇదే చేస్తే. సో నీ అమ్మ మాకైతే స్టంట్ల మీద స్టంట్లు జరుగుతున్నాయి అసలు. మనోడు నాతోటి ఇంకా ఇద్దరం కలిసి పోదామని చెప్పి ఇద్దరం వచ్చినాం. ఎందుకంటే పొరపాటున నా బండికి కానీ మనోడి బండికి కానీ చిన్నగా ఏమైనా ప్రాబ్లం అయినా ఇద్దరం ఉంటే మంచిగా చూసుకోవచ్చు అట్లా అని చెప్పి ఇద్దరం అయితే కలిసి వెళ్తున్నాము. మ్యాక్స్ మనాలి వరకు ఇద్దరం కలిసి వెళ్ళొచ్చు, తర్వాత ఇంకా మనోడు డివైడ్ అయితే అవుతాడు. లేదు కలిసే పోదామంటే కూడా ఓకే అట్లా. బాబా బాబా బా ఎక్కడ పోతున్నామో ఏం సమాజ్ అయితే లేదబ్బా. hanle రూట్ అయితే పట్టుకొని పోతున్నాం కానీ అసలు ఏం రోడ్లు, దిమాగ్ ఖరాబ్ అవుతుంది. టైం ఏమో పన్నెండు వస్తుంది, పన్నెండు అయిపోయింది, పన్నెండు బాగా అవుతుంది టైము. వాయబ్బా ఆ స్కై చూడండి అసలు ఎంత బాగుందో, బ్లూ స్కై, మొత్తం చుట్టూ కొండలు, ఓ ఎడారిలో పోతున్న ఫీల్ వస్తుంది అసలు. రోడ్లే లేని ఏరియాలకు మేము వచ్చినాము, ఎక్కడ పోతున్నామో ఏం అర్థమైతలేదు. ఇప్పుడే ఇందాకనే ఒక కారు రోడ్డు పోయిండు సమ్మన, మేము ఆ దారిని పట్టుకొని మేము పోతున్నాం. బాబ్బా చలి పెడుతుంది బాబు, మళ్ళీ చలి పెడుతుంది గాయస్. అసలు మొత్తం అజ్ఞాతంలో ఉన్నాం అసలు. అయ్యా చూడండి అసలు చుట్టూ కూడా ఒక్క మనిషి లేడు, ఒక్క బండి లేదు. రోడ్లు అయితే ఘోరము అసలు. అసలు మెయిన్ రోడ్ వస్తుందా అనిపిస్తుంది అసలు. ఎంతసేపటి నుంచి ఇట్లనే ఇలాంటి ఏరియాలలోనే డ్రైవ్ చేస్తున్నామంటే బాబా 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 నిజంగా చెప్తున్నా అసలు భూమిలో ఉన్న ఫీలింగ్ అయితే అస్సలు లేదు గాయస్. భూమి మీద ఉన్నామా లేకపోతే ఏదో స్పేస్లో ఉన్నామా అనే ఫీల్ వస్తుంది అసలు. చూడండి అసలు మొత్తం ఎట్లుంది, మొత్తం ఎడారిలాగానే ఉంది. ఒక్క మనిషి లేడు, ఒక్క బండి లేదు, ఏం లేదు, మొత్తం డొల్లా. ఆహాహాహాహా. బండ్లే పెట్రోల్ మూడు పుల్లలు ఉన్నాయి, వెనకాల ఇంకో పెట్రోల్ ట్యాంక్ కూడా క్యారీ చేస్తున్నా. కానీ అమ్మ ఏం రోడ్లు రా అయ్యా అసలు. అవతల హైవే నుంచి వెళ్ళింటే అయిపోతుండేనేమో అసలు. నిజంగా మెంటల్ లేస్తుంది తెలుసా. అంటే కాసేపు అది కాసేపు మంచి రోడ్డు ఉంటేనన్నా ఓకే, కానీ దాదాపు దగ్గర దగ్గర వంద కిలోమీటర్లకు వచ్చినామేమో, ఇదే రోడ్లు కంటిన్యూ అవుతున్నాయి. అబ్బా మెంటల్ లేస్తుంది అసలు.
గైస్ ఫైనలీ అమ్మ ఒక్క ఘోరమైన రోడ్డు తర్వాత మాకు ఇప్పుడే జర మంచి రోడ్డు దొరికి తగిలింది. బాబా సుక్కలు కనిపించినారు అయ్యా. ఉమ్లింగ్లా పోయే రోడ్డు మేబీ మెయిన్ రోడ్ నుంచి వచ్చింటే అయిపోతున్నాడేమో. సో ఎంట్రీ చేయాలంటే ఇక్కడ. సో గాయస్ ఫైనల్గా అయితే దగ్గర దగ్గర వంద కిలోమీటర్ల తర్వాత hanle రోడ్కి అయితే ఎక్కేసినాము. ఈరోజు అయితే అసలు బా ఘోరంగా సుక్కలు కనిపిస్తున్నాయి బా. మొత్తము ఎడారి ఇసుక తుఫాన్ లాగా ఉంది మొత్తం. అబ్బా పిచ్చి లేచింది అంటే పిచ్చి లేచింది అనుకో. ఇప్పుడు టైం అయితే త్రీ ట్వంటీ అవుతుంది. Almost four thirty four thirty four forty వరకు అయితే రీచ్ అవుతామంట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఓ అమ్మ ఘోరంగా టైర్డ్ అయిపోయినాము. వెళ్ళి రూమ్ తీసుకొని ఇక పొద్దున్నే ఉమ్లింగ్లోకి వెళ్తాము. సో ఇదనమాట విషయము. బాబా ఘోరంగా అసలు ఎంత దారుణంగా ఉందంటే నిన్నటికంటే పరిస్థితి ఈరోజు చాలా దారుణంగా ఉండే. ఈరోజు అసలు అసలు మొత్తం ఇసుక తుఫాన్ లాగుంది. ప్లస్ అందుట్లో బండ్లు ఇరుక్కబడుతున్నాయి. అసలు బయటికి అసలు అసలు అక్కడ మెంటల్ అంటే మెంటల్ లేచింది అనుకో. సో ఫైనలీ మంచి రోడ్ అయితే వచ్చేసినాము, hanle రోడ్డు. రేపు రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా ఇదే రోడ్డు ఉంటుంది అని అనుకుంటున్నా. గాయస్ ఇక్కడ గొర్రెలు చూడండి ఎట్లున్నాయో, భలే ఉన్నాయిగా. వా సూపర్ ఉన్నాయి గొర్రెలు అయితే. ఫైనలీ hanle అయితే వచ్చేసినాము. బ్రో ఎట్లా ఇప్పుడు ఎట్లా ఏమంటావు?
ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి?
ఇదే hanle దా, వాళ్ళని అడుగుదా ఎక్కడ పోతారు. బ్రో ఎక్కడికి?
తెలుగు ఆయన నీకెట్లా తెలుసు తెలుగు అని?
మామూలుగానే అడిగినా అంతే.
ఏ టీఎస్ ఉన్నా నేను నేనే మాట్లాడుతున్నా టీఎస్ ఉన్నా. నిర్మల్ అన్న.
హైదరాబాద్.
అక్కడ నుండి ఇవాళ వచ్చేసిన అమ్మ
హానా ఈరోజు థర్టీన్త్ డే,
పట్టింది
రెండు రోజులు సోన్మార్గ్లో సెట్ అయిపోయినాం.
సోమవారం ఆపిండ్రా? ఓకే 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 ఓకే.
ఇప్పుడు ఎటు వెళ్తారు మీరు?
మేము ఉమ్లింగ్లో అయిపోయింది. ఇప్పుడు డైరెక్ట్ అబ్జర్వేటరీ పోయి అక్కడ పద్మ రెసిడెన్స్ అని ఉన్నది, దాంట్లో స్టే చేస్తున్నాం.
ఇప్పుడు ఉమ్లింగ్లా ఎలా వెళ్ళొచ్చా వెళ్ళొద్దా?
ఇప్పుడు కష్టం,
మార్నింగ్ వెళ్తే బెస్ట్ కదా.
అది ఘోరంగా చచ్చిపోతావు. రేపు పొద్దుగాల ఎయిట్కి బయలుదేరాలి.
ఇప్పుడు మీ స్టేడా
స్టే పద్మ హోమ్ స్టే అని ఒకటి ఉన్నది, రూమ్స్ కూడా ఖాళీ లేనట్టున్నాయి.
అంటే బుక్ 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 చేసిరా మీరు?
డైరెక్ట్ వచ్చి నిన్న నిన్న వచ్చి చూసినామన్నా.
అవునా?
టైం ఉందా?
ఆ ప్యాంగాంగ్ నుంచి వచ్చినాం. ఏం రోడ్లనా అవి బాబా, మొత్తం మంచు ఇసుక తుఫానే, మొత్తం ఘోరం అసలు.
కిలోమీటరా లేకుంటే వంద కిలోమీటర్లు.
బండి వాడేసుకోవాలనిపించింది. గాయ్స్ మనకైతే hanle ఎంట్రీ అయినామనే మనకు రైట్ సైడ్లో ఒక పెద్ద బ్రిడ్జ్ అయితే కనిపిస్తుంది. అరేంది. సో ఇంకా ఉమ్లింగ్లా ఈరోజు అయితే కొట్టలేమని అన్న వాళ్ళు కూడా అంటారు. ఇక మేము రేపు ఎర్లీ మార్నింగ్ సెవెన్ అన్న ఎయిట్ కన్నా లేచి ఉమ్లింగ్లా కొట్టి చలో ఇంకా రిటర్న్ మన రూట్ పడతాం ఇక. సో అదనమాట ప్లాన్. ఇప్పుడైతే రూమ్కి వెళ్దాం. సో గాయ్స్ ఫైనల్గా అయితే నేను హన్లేక్ అయితే వచ్చేసిన. ఇప్పుడే రూమ్ కూడా తీసుకున్నాం. ఈరోజు అయితే ఘోరంగా అయితే టైర్డ్ అయిపోయినాము. సో ఇప్పుడు చలి కూడా బాగానే ఉంది ఇక్కడ. సో టైం వచ్చేసి సిక్స్ థర్టీ అయింది. మేము ఆల్రెడీ ఇప్పుడే ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఇది మా రూమ్ అనమాట. సో ఇది రూమ్ అనమాట. సో ఈ రూమ్ కాస్ట్ వచ్చేసి నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది, ఇంక్లూడ్ ఫుడ్ కూడా. సో ఇప్పుడైతే ఇక రూమ్లోకి అయితే చెక్ ఇన్ అయిపోయినాము. ఇంకా రేపు మార్నింగ్ అయితే మేమైతే ఉమ్లింగ్లాకి అయితే స్టార్ట్ అయిపోతాం అనమాట. సో ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాం ఫ్రెండ్స్. Bye friends.